ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూలై 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు సూచనలు. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి జూలై 4వ తారీఖు దాకా. ప్రతిరోజు మన devaprasna కార్యాలయంలో వారాహి హోమాలు జరుగుతున్నాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ హోమంలో పాల్గొన్న పాల్గొనపోయినా రోజు లైవ్ టెలికాస్ట్ చేసిన మంత్రాలు వినడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు 5వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దాంట్లో పాల్గొనొచ్చు. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 4 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ కార్డ్ తీస్తాను. 2 of pentacles. Life అంటే ఒక సినిమా లాంటిది. లైఫ్లో అనేక పాత్రలు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. మన పని మనం చేసుకెళ్ళిపోతూ ఉండాలి. కంపెనీ వాళ్ళు చెప్తారు, men may come men may go, company runs for ever. మన ఎమోషన్స్కి మన ఫీలింగ్స్కి ప్రయారిటీ సమాజంలో ఉండదు. కొన్ని సందర్భాల్లో మనల్ని మనమే పట్టించుకోలేని పరిస్థితి ఉంటుంది. మాస్క్ వేసుకు యాక్షన్ చేస్తూ ఉండాలి. మనసులో ఉండేటువంటి భావనలు, ఉద్దేశాలు బయటికి వ్యక్తం చేయలేక, కోపాన్ని అణుచుకొని, ఉద్రేకాన్ని అణుచుకొని, పనిలో ఖాళీ లేక, మీకోసం మీరు టైం స్పెండ్ చేయలేక ఇబ్బంది పడుతూ కాలం గడిపేటువంటి స్థితి. బిజీ అయిపోతారు, ఖాళీ ఉండదు. ఫస్ట్ 4-5 రోజులు అసలు ఖాళీ ఉండదు, ఊపిరి సరిపోయే అవకాశం కూడా ఉండదు. లేచినప్పటి నుంచి పడుకునే పని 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 తప్ప ఇంకేం ఉండదు. బిజీ బిజీ ఉండదు. మీ గురించి మీరు తినడానికి కూడా టైం ఉండే పరిస్థితి ఉంటుంది. తట్టుకోండి, సహనంతో ఎదుర్కోండి, ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఎంత ఒత్తిడి ఉన్నా కానీ మౌనంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. దుర్గాదేవిని ఆరాధించండి. ఇంకా వారాహి నవరాత్రులు కూడా వారాహి అమ్మవారు ఆరాధన చేసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 6 of pentacles, present Ace of cups, future 10 of swords. మీ పాస్ట్లో జనరల్ డిసప్పాయింట్మెంట్, ఏదో వస్తుంది రాక, ఏదో జరుగుతుంది కూడా జరక్క, ఏదో కాలం గడిపినటువంటి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కాలం గడిపిన స్థితి. మీకు అవసరం ఉన్నప్పుడు కూడా మిమ్మల్ని ఎవరు పట్టించుకోకుండా పక్కన పెట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్న స్థితి. ప్రజెంట్లో ఊహించిన ధనలాభాలు, అకస్మాత్ ధనలాభాలు వస్తాయి. ఎఫెక్టివ్ అమౌంట్స్ మీ చేతికి వస్తూ ఉంటాయి. ఆర్థికమైన లాభం కలుగుతుంది. ఊహించని రకంగా ఊహించని మార్గంలో డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో లైఫ్లో చాలా చేంజెస్ రాబోతూ ఉంటాయి. 10వ తారీఖు తర్వాత మీకు మంచి అవకాశాలు, మంచి వార్తలు వింటారు. కొంత ఉన్నతమైన జీవితం పొందే అవకాశం ఉంటుంది. గౌరవప్రదమైన జీవితం పొందే అవకాశం ఉంటుంది. బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 5 ఆఫ్ కప్స్, సామాజికంగా Five of wands. మన సాధారణంగా మాతంటూ ఉంటారు అందరూ కూడా. ఎవరైనా గొడవలు పడి అనవసరం వాదన వాదించి చేస్తుంటే నేను ఎత్తి మీద శని తాండవం వాడుతూ ఉందంటారు. ఈ పరిస్థితి ఈ సమయంలో మీ పరిస్థితి అలాగ ఉంటుంది. మీరు రామాన్నా కానీ ఏదో పెద్ద అనకూడని మాట అనేసినట్టుగా ఉంటూ ఉంటుంది. అందువల్ల మాస్క్ వేసి గడపాలి. మీకు చెప్పాను కదా, శని ప్రభావం మేము చాలా తీవ్రంగా ఉంటుంది. వాస్తవం గోచారంలో 11వ స్థానంలో శనిగ్రహ సంచారం అనుకూలంగా ఉన్నప్పటికి కూడా ప్రశ్న విధానంలో టారెట్ చెప్తుంది. మీకు ప్రతికూలత ఎక్కువ ఉంటుంది. మీరే కొంత కారణం అవుతారు. బద్ధకం, మందత్వం, చిరాకు, విరక్తి, ఎదుటి వాళ్ళు ఒకటి చెప్తే మీరు ఇంకొకలాగా అనుకోవడం, ఈ రకంగా కుటుంబపరంగా సామాజికంగా రెండు రకాలకు కూడా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీకంటే వయసులో చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ప్రతివాడు సలహా చెప్పేవాడు, ప్రతివాడు మాట అనేవాడే ఉంటారు. ఎవరిని ఎదుర్కోవాలి, ఎవరికి సమాధానం చెప్పాలి తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. మీకు సినిమా డైలాగులు ఉంటాయి, మనసు అల్లాడిపోతుంది అంటారు చూసారా, అలా ఉంటుంది. ఆ ఫీలింగ్స్, ఎమోషన్స్ బయటికి చెప్పుకోలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందువల్ల మౌనంగా ఉండండి. ఫస్ట్ 5 రోజులు కామ్గా కాలం గడపండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 10 of Pentacles. ఉద్యోగస్తులకి మీకు నోటి దాకా వచ్చిన అవకాశాలు, మంచి అవకాశాలు చేజార్చుకునే అవకాశం ఉంటుంది. ఎవరి కోసం త్యాగం చేయొద్దు. మీరు కూడా వచ్చిన అవకాశం పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. మీకు ఏదో టీమ్ లీడ్కి ఏదైనా ప్రమోషన్ లేకపోతే మేనేజర్కి ప్రమోషన్ వస్తే అంత లోడ్ నేను తీసుకోలేను, నాకు వద్దు అనడము, లేదంటే ఆ టైం మీరు ఫోన్ రెస్పాండ్ అవ్వడం, కాల్స్ సరిగ్గా అటెండ్ అవ్వకపోవడం, వీటి మూలంగా మంచి అవకాశాన్ని పోగొట్టుకుంటారు మీరు. అలాగే ఇంకేదో చేద్దామని చెప్పి ఇంకేదో అవకాశం వస్తున్న దాంట్లో మీరు పాడు చేసుకుంటారు. కొత్త జాబ్ ట్రై చేస్తూ ఉంటారు. ఉన్న బాధంటే మంచి ప్రాజెక్ట్ ఏ అమెరికా వెళ్ళే అవకాశం ఉంటుంది. నాకు వద్దామేమి, నా కొత్త జాబ్ శాలరీ బాగా పెరుగుతుంది, మంచి ఎక్స్పోజర్ ఉంటుందని చెప్పి అనుకుని ఉన్నదని పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. మొదటి వారం అంతా అలాగ ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం లేనివాడు ప్రయత్నం చేస్తూ ఉద్యోగం దొరికే అవకాశం కనబడుతుంది. 10వ తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు. ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తున్నా, ఉద్యోగం లేకపోయినా కానీ ప్రయత్నం చేస్తే అందులో సీనియర్స్ కొంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి బాగా అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 of Cups. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు కూడా 10వ తారీఖు తర్వాతే కనబడుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 5 of Swords. మీకు రావాల్సిన ముక్కుపిండి వసూలు చేసుకుంటారు మీరు, ఇబ్బంది ఏమి ఉండదు, సక్సెస్ఫుల్గా డబ్బులు వస్తాయి, మీరు కోరుకున్న మనీ మీ చేతికి వస్తుంది. 5వ తారీఖు తర్వాత మంచి బెనిఫిట్లు మీకు ఇంకా కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 8 of Pentacles. మీకు ఏమైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఉంటే చేయించుకోండి. పెద్దగా ఆరోగ్యం కోసం దిగులేం పడక్కర్లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Page of Swords. ఇదే చెప్తాను, మొదట చెప్పాను కదా, అనవసరంగా మీ ఎమోషన్స్ని ఎదుటి వాళ్ళ మీద రుద్దే ప్రయత్నం చేయొద్దు. చేసే పని, చెప్పే మాట, మీ బాడీ లాంగ్వేజ్ అన్నీ కరెక్ట్గా మీకు సింక్రనైజ్ అయ్యి ఉండాలి. లేకపోతే నోటుతో రమ్మని నోసులతో విక్రించినట్టుగా ఉంటుంది చూసారా, మాట సామెత చెప్తారు. అలా మీరు మాట్లాడే మాటకి మీరు చేసే పనికి సంబంధం లేకుండా ఉంటుంది. అందువల్ల అనవసరంగా అవమానం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా మీరు లౌక్యంగా ప్రవర్తించాలి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 10 of Wands. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Wheel of Fortune. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 9 of Cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? 4 of Cups. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది?
Queen of wands. మగవారికి పని భారం పెరిగిపోతూ ఉంటుంది. పని భారం ఎలా తగ్గించుకున్నా అర్థం కాదు. మీకు మొదటి 10 రోజులు మీకు అలాగే ఉంటుంది. ఒత్తిడి ఒత్తిడి ఒత్తిడి. ఏ పని ఎలా చేయాలి, ఎంత చేసినా కానీ గుర్తింపు గౌరవం ఉండవు. మీకు ఏం చేయలేని పరిస్థితి, నిస్సహాయ స్థితిలో మీరు ఉంటారు, అంతే తప్ప ఏం చేయలేరు. అందుకంటే లాస్ట్ మినిట్లో వర్క్ వస్తూ ఉంటుంది. ఉద్యోగం చేసేవాళ్ళు సాయంత్రం 5 గంటలకు వర్క్ ఇస్తారు, 7 అయిపోవాలంటారు. ఎలా అయిపోతుంది? పొద్దున్న 4 గంటలకు ఖాళీ కూర్చోబెట్టి సాయంత్రం ఏం చేసామంటే మీరు ఏం చెప్పలేని పరిస్థితి ఉంటుంది. ఇంట్లో పని భారం, ఆఫీసులో ఒత్తిడి, అన్ని రకాలుగా 10వ తారీఖు దాకా క్రష్ అయిపోతారు, తట్టుకోవాలి. ఆడవారు చాలా బాగుంటుంది, సమస్యలను తీరతాయి, ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, అన్ని రకాల సమస్యలు తీరుతాయి, హ్యాపీగా ఉంటారు. వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు జీవిస్తున్నట్టుగా ఉంటారు, చాలా బాగుంటుంది. సంతానపరంగా కొంచెం ఏదైనా మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. మంచి అవకాశం, పెళ్లి సంబంధాలు లాంటివి కానీ ఉద్యోగాలు కానీ మీరు చేసే ప్రయత్నాలు ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల మిస్ అవ్వకుండా చూసుకోండి. విద్యార్థుల పిల్లలకు కూడా కొంత తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. వేరే వాళ్ళ ప్రభావం లోనవ్వకుండా మీకు సొంతంగా నిర్ణయాలు తీసుకోండి. మంచిగా ఆలోచించి పేరెంట్స్తో నిర్ణయం తీసుకోండి, తొందరపడద్దు దేనికి కూడా. నక్షత్రాల వారిగా తీసుకుంటే కృతిక 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్. ఈ చెప్పిన నెగిటివ్ అని కూడా కృతి వాళ్ళకి కనబడుతున్నాయి. ఏటికి ఎదురేతలాగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ వ్యతిరేకత, అకస్మాత్తుగా సమస్యలు, అకస్మాత్తుగా చిక్కులు రావడము, ఏది ఎలా ఎదుర్కోవాలో తెలియని పరిస్థితి, చికాకులుగా ఉంటుంది. అకస్మాత్తుగా పనులు వస్తూ ఉంటాయి. సడన్గా ఎటువంటి వారిని ఇన్ఫర్మేషన్ ఏమీ లేకుండా ప్రాబ్లమ్స్ రేజ్ అయ్యే అవకాశం మొదటి వారం అంతా ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి, ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, జాగ్రత్త అవసరం. రోహిణి వాళ్ళకి మృగశిర వాళ్ళకి చాలా బాగుంటుంది. మీకు పట్టిన బంగారంలాగా ఉంటుంది, గౌరవ మర్యాదలు ఉంటాయి, ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, సమాజంలో గుర్తింపు గౌరవాలు వస్తాయి. మీకు అన్ని రకాలు కూడా చాలా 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 కలిసి వచ్చే కాలం. పరిహారం ఏం చేసుకోవాలి? కృత్తి వాళ్ళు ఏం చేయాలి? డెత్ కార్డు తీసుకోవాలి. మూన్, చంద్రగ్రహాన్ని ఆరాధించండి, దుర్గాదేవిని ఆరాధన చేసుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? 8 ఆఫ్ సోర్డ్స్, ప్రత్యంగిర హోమం చేయించుకోండి, లేదా అధర్వణ భద్రకాళి హోమం చేయించుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ కప్స్, సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈ కృత్తిక వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అనవసర విషయాలు తలదూర్చొద్దు. ఈ వారాహి అమ్మవారి దర్శనం చేసుకున్న ప్రతిరోజు కూడా సకల శుభాలు పొందండి. 4వ తారీఖు పూర్ణాహుతి అవుతుంది, 5వ తారీఖు సామూహిక పరిహారాలు ఉంటాయి. శుభం భూయాత్.